ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము 10వ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం. దుర్యోధనుడు ద్రోణాచార్యుడి దగ్గరకు వచ్చి ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ఆచార్య, మన సైన్యము సామాన్యమైనది కాదు. భీష్మాచార్యుల వారంతటి మహనీయుడే మన సైన్యానికి అధ్యక్షత వహించి ఉన్నారు. మనది 11 అక్షోహిణీల సైన్యం. మన సైన్యాన్ని భీష్ముడు రక్షిస్తూ ఉన్నాడు. ఆయన పరిరక్షణలో ఉన్నది మన సైన్యము. పాండవ సైన్యం కేవలం 7 అక్షోహిణీలు మాత్రమే. భీమునిచే రక్షించబడుతున్నటువంటి ఆ పాండవ సైన్యాన్ని జయించుట అతి సులభము. మొన్నటి శ్లోకంలో ఏమన్నాడు ఈ దుర్యోధనుడు? పాండవ సైన్యాన్ని ఒక్కసారి చూడండి. అరివీర భయంకరులు, ధృష్టద్యుమ్నుడు, ద్రుపద మహారాజు, విరాట్ మహారాజు, కుంతీభోజుడు, అభిమన్యుడు, ఘటోత్కచుడు, ఉప పాండవులు, ప్రెక్కు వీరులు ఉన్నారు చూడండి, వాళ్ళు సామాన్యులు కాదు అని ఇంతకు ముందు శ్లోకంలో చెప్పాడు. ఇప్పుడేమని చెప్తూ ఉన్నాడు? ద్రోణాచార్య, మీరు పితామహుడైన భీష్ముడు మీరందరూ కలిసి పాండవ సైన్యాన్ని చిత్తు చిత్తుగా ఓడించేయండి, సర్వనాశనం చేయండి, వాళ్ళనందరినీ చంపేయండి. నేను హాయిగా సింహాసనం మీద కూర్చొని రాజ్యాన్ని పరిపాలన చేస్తాను. చూడండి, ఇతడి స్వార్థం కోసము భీష్మాచారి, ద్రోణాచారి, అతన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళందరూ కూడా సర్వనాశనమైనా పర్వాలేదు, ఇతడు మాత్రం రాజు కావాలి, రాజ్యాధికారాన్ని దక్కించుకోవాలి. ఇతగాడు యుద్ధానికి వచ్చినప్పుడు తల్లిదండ్రులకు నమస్కరించడానికి వెళితే గాంధారీదేవి కూడా దుర్యోధనుణ్ణి ఏమని ఆశీర్వాదం చేసిందో తెలుసా? ధర్మో రక్షతి రక్షితః. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ విజయం తప్పకుండా లభిస్తుంది నాయన, వెళ్ళు అని ఆశీర్వదిస్తుంది గాంధారీదేవి. ఎక్కడ ఎక్కువ సైన్యం ఉంటుందో అక్కడ విజయం కలుగుతుంది అని గాంధారీదేవి ఆశీర్వదించలేదు. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ విజయం కలుగుతుంది అని ఆశీర్వాదం చేసింది. ఇక్కడ ఒక విషయాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. అత్తా కోడలు పండుగ రోజు ఒకరికి తెలియకుండా ఒకరు దేవాలయానికి వెళ్ళారు. కోడలు వెళ్ళి దేవుడికి నమస్కారం చేసుకుంటుందన్నమాట. ఓ భగవంతుడా, మా అత్త గయ్యాళి గంప, ఎప్పుడూ నన్ను తిడుతూనే ఉంటుంది, విసిగిస్తూనే ఉంటుంది. మా అత్తకు సేవలు చేయలేక చస్తూ ఉన్నాను. తొందరగా మా అత్తను చంపేయి దేవుడా, మా అత్త చచ్చిపోవాలి, కనీసం కాళ్ళు చేతులు విరిగి మంచం మీద పడి ఆవిడ అహంకారానికి తగిన ప్రతీకారం జరగాలి అని దండం పెట్టుకునింది. ఆ తర్వాత అత్త వచ్చి ఇంకా 2 కొబ్బరికాయలు ఎక్కువ కొట్టి, ఓ భగవంతుడా, నా కోడలకు అహంకారం ఎక్కువ, నన్ను అస్సలు గౌరవించదు, నాకు తిండి కూడా సరిగ్గా పెట్టదు, అది తొందరగా చచ్చిపోవాలి, అది చస్తే నా కొడుకు ఇంకొక పెళ్లి చేస్తాను, అప్పుడు నా సంసారం బాగుంటుంది, ఎలాగైనా నా కోడల్ని చంపేయి దేవుడా అని అత్త దండం పెట్టుకునింది. భగవంతుడిప్పుడు ఎవరి కోరికను తీర్చాలి చెప్పండి? భగవంతుడు ఇద్దరు చెప్పింది విన్నాడు, మౌనంగా ఉన్నాడు, ఎవరిని చంపలేదు. వాళ్ళ కర్మను బట్టి వాళ్ళ జీవితం ఉంటుంది అంతే. ఇప్పుడు ఒక మంచి ఉద్యోగం ఉంది, ఆ ఉద్యోగం కావాలని 10 మంది దేవాలయానికి వెళ్ళి 10 మంది పూజ చేసి కొబ్బరికాయలు కొట్టి ఆ ఉద్యోగం నాకే కావాలి నాకే కావాలని 10 మంది ప్రార్థించారు. భగవంతుడు ఒకరికి ఉద్యోగం ఇస్తే ఇంకా 9 మందికి మోసం చేసినట్లే కదా. చూడండి, వాళ్ళ యొక్క నడవడికను బట్టి, వాళ్ళ యొక్క సత్ప్రవర్తనను బట్టి, వాళ్ళ యొక్క ధర్మాధర్మ విచక్షణను బట్టి భగవంతుడు వాళ్ళకి ఆ ఉద్యోగాన్ని అనుగ్రహిస్తాడన్నమాట. ఎక్కడ ధర్మం ఉంటుందో అటుపక్కే భగవంతుడు ఉంటాడు. భగవంతుడు ఎక్కడ ఉంటాడో అక్కడ విజయం కలుగుతుంది. ఈ విషయాన్ని మనం చక్కగా గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని ఒక ఉద్యోగం ఉంది, 10 మంది కొబ్బరికాయలు కొట్టి పూజ చేశారు, వాడికే ఉద్యోగం వచ్చిందని 9 మంది నాస్తికులుగా మారిపోకూడదు. భగవంతుడు వాడికేమో ఉద్యోగం ఇప్పించాడు, మాకు ఉద్యోగం ఇప్పించలేదు, అసలు ఈ దేవాలయంలో దేవుడే లేదు అని మనము భగవంతుణ్ణి దైవదూషణ చేయరాదు. భగవంతుడు మనలో నిజాయితీ ఉంటే, మనం కూడా మంచివాళ్ళమైతే తప్పకుండా అలాంటిదే ఇంకొక ఉద్యోగాన్ని తొందరలో ఏదో ఒక రూపంలో మన దగ్గరికి వచ్చేటట్లు చేస్తాడు. ఈ విషయాన్ని చక్కగా మనం గ్రహించాలి. ఏ సమయానికి ఎప్పుడు ఎవ్వరికి ఏమి ఇవ్వాలో భగవంతుడికి బాగా తెలుసు. కాబట్టి మనము ప్రతినిత్యము కూడా భగవంతుణ్ణి ఆరాధిస్తూ, మనకొచ్చినటువంటి స్తోత్రాల్ని చదువుకుంటూ, ప్రతి మనిషికి మనకు కుదిరినంత సహాయం చేస్తూ, ఎవరిని మోసం చేయకుండా, ఎదుటి వాళ్ళ మనసు నొప్పించకుండా ఉంటే అప్పుడు భగవంతుడు మన పక్షాన ఉంటాడు. మనకు సకల శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. మీ అందరికీ ఈ విషయాలు చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక చక్కటి భగవద్గీత శ్లోకంలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.